శ్రోతలకి ఒక చిన్న ధర్మం చెప్తున్నాను. ఎల్లుండి శుక్రవారం శ్రీపంచమి. శ్రీపంచమి నాడు ఒక విశేషమైనటువంటి విధానం, అమ్మవారిని అర్చించే విధానం ఒకటి ఆనంద రామాయణ చెప్పడం జరిగింది. శుక్రవారం ఉదయాన్న 50 మంది చాతుర్వర్ణం వాళ్ళ, 4 వర్ణాల వాళ్ళు, స్త్రీ పురుషులు ఎవరైనా కావచ్చు, గంధం చెక్కతో గంధం తీసి పల్చగా ఆ గంధం చెక్కలో మామిడి పూత వేసి, గంధము మామిడి పూత రెండు మిశ్రితం అవ్వాలి, రెండు కలిసి అమ్మవారి షోడశోపచార పూజ చేసి మామిడి పూతతో ఉన్న గంధాన్ని నివేదన చేసి ఆ నివేదనని ప్రసాదంగా స్వీకరించాలి. ఆ నివేదన ప్రసాదంగా స్వీకరించినటువంటి స్త్రీలు పెళ్లిగాని అమ్మాయిలైతే పెళ్ళవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, సువాసిని దీర్ఘ సౌభాగ్యవతి అవుతుంది. ఒకడు పూర్వ సువాసినులు ఉంటే మరుజన్మలో వాళ్ళకి భర్త వియోగం కలగకుండా ఉంటుంది. అనేక విధాలు. ఇది స్త్రీలు మాత్రమే దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి, పురుషులు కాదు. ఇది అన్ని విధాలైన అవలక్షణాల్ని పోగొట్టి అన్ని విధాల శుభాల్ని శ్రేయస్కరాల్ని కలగజేస్తుంది. ఇది ఉదయం మామూలుగా అమ్మవారు పూజ చేస్తున్నప్పుడు ఈ మామిడి పూతతో ఉన్నటువంటి గంధాన్ని, అది పలచగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, తీర్థంగా తీసుకోవడం కాబట్టి గంధం నీళ్లతో కూడుకున్న మామిడి పూతని శ్రీపంచమి నాడు అమ్మవారు నివేదన చేసి తీసుకున్నటువంటి స్త్రీలకి అఖండ సౌభాగ్యం, పుత్రపౌత్రాభివృద్ధి, సర్వశ్రేయస్సు కలుగుతాయి. దీన్ని పెద్ద ఖర్చు ఏం లేదు. ఇప్పుడు మామిడి పూత చెట్ల మీద ఉంటుంది, గంధం చెక్కగా తీసుకోవడం, ఎవరికేం చేయక్కర్లేదు. ఈ విధంగా చేసుకుని మీరు పునీతులకండి, మీరు అదృష్టవంతులకండి. ఆ అదృష్టం నాకు కూడా కాస్త పంచండి. ఓం స్వస్తి.